హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో మిరియాల రసం ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. జ్వరం, జలుబు ఉన్నప్పుడు కానీ, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, ఒంట్లో అజీర్తిగా ఉన్నప్పుడు కానీ ఈ విధంగా మిరియాల రసం పెట్టి చూడండి. కడుపుకు హాయిగా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేశారంటే మిరియాల రసం అన్నంలో కలుపుకోవడం కాదండి, గ్లాసులతో తాగేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఐదారు వెల్లుల్లి, అలాగే పావు స్పూన్ వరకు ధనియాలు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఆవాలు చిటపట్లాడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి బాగా మగ్గిన టమాటాని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాని బాగా మెత్తగా మగ్గనివ్వాలి. చూడండి, టమాటా అనేది బాగా మెత్తగా గుజ్జులాగా అయింది కదా. దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు తీసుకొని ఆ రసాన్ని మన పులుపుకి తగినట్టుగా వాటర్ యాడ్ చేసుకొని వేసుకోవాలి. చింతపండు రసం అంతా కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చే వరకు కూడా మరిగించుకోవాలి. ఈ విధంగా రసం అనేది మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర పొడిని వేసుకోవాలి. పొడంతా కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని మరో రెండు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ విధంగా సింపుల్గా చేసుకోండి. మిరియాల రసం ఎప్పుడు చేసినా కూడా బాగా కుదురుతుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు.